Tollywood star hero Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతేడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో సంచలన విజయం నమోదు చేశారు పవన్ కళ్యాణ్ గారు. Janasena పార్టీ తరపున ఆయన పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచి రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ వెళ్తున్న విషయం విదితమే. మరోవైపు ఇతర పార్టీ రాజకీయ నాయకులు కూడా Janasena పార్టీ వైపు ఈరోజు చూస్తున్నారంటే నిజంగానే పవన్ కళ్యాణ్ గారు గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ఇప్పటికే సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల ఇంటికి వస్తున్న విషయం విదితమే. అది తాజాగా పోసాని కృష్ణమురళి గారు పవన్ కళ్యాణ్ గారింటికి చేరుకున్నారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. రాబోయే రోజుల్లో జరుగుతున్న పరిణామాల గురించి కూడా చర్చించినట్లు తెలుస్తోంది. మరోవైపు పోసాని కృష్ణమురళి ఇటీవలే అరెస్ట్ అయ్యి బెయిలుపై విడుదలైన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారిని కలవడంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఇటు సినిమాల్లో కూడా అటు రాజకీయాలంటూ బ్యాలెన్సింగ్గా వెళ్తున్న విషయం విదితమే. ప్రస్తుతం తాను కమిట్ అయిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ చేశారు. ఇటీవలే హరిహర వీరమల్లును కంప్లీట్ చేసిన పవన్ కళ్యాణ్ గారు త్వరలోనే ఓజీ మూవీ సెట్లో పాల్గొన్న విషయం మనకు అందరికీ తెలిసిందే.